అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోస్ అయితే చేస్తున్నాను కదా. అండ్ ఇవాళ వచ్చేటప్పటికి నా morningroutine, మా పాపకి ఏం వండుతున్నాను, ఏంటి ఏం పనులు అన్నది ఇవాళ వీడియో అనమాట. ఇంకా నైట్ ఏమీ చేయలేదు, ఇంకా పొద్దున్న లెక్కనే ఉరుకులు పరుగులు పెట్టాల్సిందే కదా. ఇంకా అందుకనే ఫస్ట్ లెక్కనే ఏంటంటే అండ్ కొయ్యటానికి కూడా ఖాళీ లేనంత పేర్చేసామన్నమాట. ఇంక ఇప్పుడు ఇవన్నిటిని కూడా సర్దుకుంటున్నాను ఎక్కడెక్కడ. మీలో చాలామంది అనుకోవచ్చు నైటే చేసుకుని పడుకోవచ్చు కదా, పొద్దునకి ఈజీగా ఉంటుంది అనేసి. ఈ పచ్చళ్ళ ప్యాకింగ్ అవి అవ్వట్లేదండి నైట్ చేయడానికి, ఇంకా అందుకనే పొద్దున్న లేసాకే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇవాళ పాపకైతే తోటకూర వేపుడైతే చేద్దామని ఇంకా తోటకూర అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ తోటకూరని అయితే నేను కోసి ఇంచుమించుగా ఐదు రోజులైతే అవుతుందండి. ఇంకా అప్పటి నుంచి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఇలా కోసి పేపర్ న్యూస్ పేపర్ అయితే చుట్టు పెట్టేసామంటే ఎప్పుడు తీసినా ఫ్రెష్గానే ఉంటుంది అన్నమాట ఆకుకూరలు. అండ్ ఈ ఈ ఆకుకూర కూడా ఎలా వచ్చిందన్న చెప్పాను కదా, మనం మొక్కలకి వర్మీ వేస్తూ ఉంటాం కదా, వాటిల్లో ఈ తోటకూర సీడ్స్ అన్నవి వచ్చినాయి అన్నమాట. ఇంకా మనం విత్తనాలు వేయకుండానే చక్కగా వచ్చేసినాయి. చక్కగా అవి అయితే ఎంత బాగుందో. తోటకూర కూడా ఫ్రై చేసుకున్న, పప్పులో వేసుకున్నా కూడా చాలా కమ్మగా ఉందన్నమాట. పులుసు కూడా పెట్టుకోవచ్చు. నాకైతే తోటకూర పులుసు బాగా ఇష్టము. మా ఇంట్లో ఎవరు తినరు తోటకూర పులుసు అనగానే భయపడిపోతారనమాట. నాకైతే చాలా ఇష్టము. ఇంకా తోటకూరని అయితే కట్ చేసి కడిగేస్తున్నా. ఇప్పుడు కానీ మా వారు చూడాలి, నాకు ఒక రెండు అక్షింతలు పడతాయి. మా వారికి కట్ చేసాక కడిగితే నచ్చదు, నాకేమో కట్ చేసాక కడిగితే మొత్తం చక్కగా వదిలినట్టు అనిపిస్తుంది అనమాట. ఇలా చూడండి, మీరు ఆకు ఆకుగా కడిగిన దానికంటే కూడా ఇలా కట్ చేసాక కడిగితే దానికి ఉన్న మట్టి మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఎంత మట్టి ఉంటుందో చూడండి ఆకుకూరకి. ఆల్రెడీ నేను స్టోర్ చేసుకునేటప్పుడు కడిగేసి ఒక పది నిమిషాలు అంతా ఆరాక అప్పుడు పేపర్లో చుట్టూ అయితే పెట్టుకున్నాను. కానీ మరలా కడిగితే చూసారు ఎంత మట్టి వచ్చిందో. ఇగోని చూపిస్తున్నాను మీకు, దగ్గరగా పెట్టి చూపిస్తాను చూడండి. చూసారు ఎంత మట్టి వచ్చిందో. ఇదంతా మనం సరిగ్గా కడగలేదనుకోండి, అది మళ్ళా తినేటప్పుడు తగిలి అసలు తిన్ కూరను కూడా తినలేకపోతాం అనమాట. అంత చండాలంగా అనిపిస్తుంది నాకైతే మాత్రం. మా వారేమో ఎక్కువ కడిగితే ఒప్పుకోరు ఆకుకూరల్ని. ఇంక ఇలా కడిగేసుకుని నీళ్ళంతా వెళ్ళేదాకా అలా పెట్టేసుకుని అనమాట. ఇప్పుడు పొయ్యి అయితే తోమేసుకుంటున్నాను. ఇంకా నిన్న వండేటప్పుడు మొత్తం అంతా పొంగిపోయినాయి. పప్పు వండితే కనుక నేను ఖచ్చితంగా ఇదంతా అయిపోతుంది నాకైతే మాత్రం. ఇంక ఇప్పుడు పొయ్యి అంతా శుభ్రంగా తోమేసుకుని కడిగేసుకుంటున్నాను అనమాట.
ఇంక ఈ లోపుగా పొయ్యి స్టాండ్లు అవి కూడా తోమేసుకున్నాను. ఇవి కూడా పెట్టేసుకుంటున్నాను. అలాగే రెండు ప్లేట్లు అన్నవి నేను స్టవ్ కింద అయితే పెడతానండి. ఇలా పెడతాం వల్ల ఏమైనా పొయ్యి మీద పొంగినా ఈ ప్లేట్లలో పడితే గ్యాస్ కట్ అంతా పాడవకుండా ఉంటుంది. ఇంకా అందుకోసమని ఇలా ప్లేట్లు అనేవి పెట్టుకుంటాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇంకా తోటకూర అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఈ తోటకూర కొంచెం ముదురుగా ఉందండి, కాడలు అవి ముదిరినాయి అనమాట. అందుకని కొద్దిగా వాటర్ ఎక్కువ వేసి ఉడకబెడుతున్నాను. విడిగా అయితే అంత ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, ఒక పొంగు వస్తే సరిపోతుంది అనమాట. ఇంక ఈ లోపుగా పక్క పొయ్యి మీద రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. ఈ రైసు తోటకూర ఉడికే లోపుగా ఏంటంటే నైట్ తోమిన అంట్లు ఉన్నాయండి, వాటిని అయితే సదిరేసుకుంటున్నాను. నైట్ పడుకునేటప్పుడు తోమాను, మళ్ళా కిచెన్ అంతా సదిరాక చాలా అంట్లు అయితే వచ్చినాయి. ఇగోండి చూసారుగా, ఇన్ని అంట్లు వచ్చినాయి అనమాట. వీటిని కూడా తోమేసుకుని నీళ్ళైతే వడగట్టేసుకుంటున్నాను. సింక్ అది కూడా శుభ్రంగా తోమేసి పెట్టుకున్నాను. ఈ లోపుగా తోటకూర కూడా చూద్దాము. తోటకూర కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ తోటకూరలో ఉన్న వాటర్, మిగిలిన వాటర్ అంతా తీసేసి వాటర్ తోటకూరలో వాటర్ అనేది లేకుండా స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. మీలో చాలామందికి సందేహం రావచ్చు, ఇలా చేస్తే విటమిన్స్ పోతాయి కదా అనేసి. కానీ పిల్లలకి పసర కంపోస్తే అస్సలు తినరు. మనం ఫస్ట్ పిల్లలకి అలవాటు చేసేటప్పుడు ఇలాగే ఉండాలి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం మనం ఎలా తింటామో పిల్లలకు కూడా అలాగే అలవాటు చేయాలి. ఆకుకూరలు వండి పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఇలాగే చేయండి. కొత్తగా పెట్టే వాళ్ళకి అలవాటైతే ఏం బా ఇబ్బంది ఉండదు. ఇప్పుడైతే నేను ఆయిల్ వేసుకుని ఆవాలు, పొట్టు మినపప్పు, జీలకర్ర వేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని చక్కగా పోపు అనేది వేపుకున్నాక ఇప్పుడు ఉడకబెట్టిన తోటకూర కూడా వేసేసుకుంటున్నాను. ఈ తోటకూర వేసి మొత్తం అంతా ఒకసారి కలబెట్టేసుకుందాము. చక్కగా నూనెలో వేగితే ఈ తోటకూర మంచి కమ్మగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. తోటకూరలో కూడా చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయి. ఇప్పుడు తోటకూర బాగా వేగాక నూనెలో ఇప్పుడు రుచికి సరిపడగా సాల్టు, కొద్దిగా కారము, చిటికెడంత పసుపు వేసి మరలా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఈ కారము పచ్చివాసన పోయేదాకా చక్కగా వేపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే తోటకూర వేపుడైతే రెడీ అయిపోయింది. చాలా బాగుంది, చాలా కమ్మగా ఉందన్నమాట. ఎందుకంటే మనం ఇందులో ఉన్న వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేయడం వల్ల పసర వాసన అనేది రాకుండా చాలా బాగుంది. పిల్లలకే కాదు నాకు కూడా ఇలాగే వండుకుంటే బాగుండు అనిపించింది. కానీ మా వారు ఇలా వండితే ఒప్పుకోరు. ఈ లోపుగా రైస్ కూడా ఉడికిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ పక్కన గ్యాస్ కట్ కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇల్లు ఉడుచుకొద్దామనేసి. గ్యాస్ కట్ మీద ఏమైనా ఉన్నాయంటే తర్వాత మళ్ళీ క్లీన్ చేసినప్పుడు ఇదంతా కింద పడుతుంది. అందుకోసం అనేసి ముందుగా గ్యాస్ కట్ క్లీన్ చేసి అప్పుడు ఇల్లు ఉడుచుకుంటాను అనమాట. ఇగోండి ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి సరిగ్గా కట్ చేయకుండా పెట్టేశారు.
మనం ఇంట్లో వాడేటప్పుడు కూడా ఈ ప్యాకెట్స్ ఎందుకు వాడుతున్నారని మీకు సందేహం రావచ్చు. నేను ప- పచ్చళ్ళు చేశాక మొత్తం అన్నీ ప్యాక్ చేసేస్తానండి. ఇంకా కావాలంటే ఆ ప్యాకింగ్లో తీసుకుని వాడుకుంటాను, కానీ ఇంట్లోకి కొంచెం తీసుకుని పక్కన పెట్టుకుంటామంటే అలా చేయను అనమాట. అందుకే ఇలా ప్యాకెట్లతోనే ఉంటాయి మా ఇంట్లో. ఇంకా కొలత అంటే సరిగ్గా కొలత రావాలి అంటే మొత్తం అంతా ప్యాక్ చేసేసుకోవాలి. అప్పుడు మనం ఎంత కేజీకి ఎంత వేసాము, ఎన్ని ప్యాకెట్లు వచ్చాయని లెక్క తెలుస్తుంది. ఇంకా అందుకోసమని ఇలా అనమాట. ఇప్పుడు ఈ గ్యాస్ కట్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. మీరు చూసినట్టయితే ఈ రోజ్మెరీ వాటర్ హెయిర్కి అయితే వాడుతున్నాను అనమాట. అది అయిపోయింది, ఇది రెండో బాటిల్. ఇంకా ఈ బాటిల్ అయితే స్ప్రే కింద అయితే వాడుతున్నాను, చాలా బాగా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు దీంతో అయితే మొత్తం అన్నిటికీ స్ప్రే చేసి తుడుస్తానికైతే వాడుతున్నాను. మీరు కూడా ఇలాంటివి కొంటే ఇలాగే వాడుతున్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే ఇల్లు ఊడ్చుకొచ్చేస్తున్నాను. నేను ప్లాస్టిక్ చీపురు అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నానండి. చాలా బాగుంది, ఎంత నీట్గా వస్తుందో. అండ్ తడి ఎక్కడైనా ఉన్నా సరే మనకి మామూలు చీపురుతో అయితే ఊడుస్తానికి అవ్వదు, అక్కడంతా చిరాకు చిరాకు అయిపోతుంది. అదే ఈ చీపురుతో తడున్న చోట కూడా హాయిగా ఊడ్చేసుకోవచ్చు. అలాగే మూల మూల దుమ్మంతా వస్తుంది. పిల్లలు ఏంటంటే ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఇచ్చినప్పుడు అంజూరు కానీ లేదంటారా డేట్స్ కానీ ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే సగం తిని సగం నేల మీద వేసేస్తారు. అవేమంటే బంకలాగా అతుక్కుపోతాయి అన్నమాట నేలకి. ఇంకా నార్మల్ చీపురుతో ఊడ్చేటప్పుడు దానికి అతుక్కుపోయి అదంతా చిరాకు అయిపోయి చీపురి కొన్న వారానికే పాడైపోతున్నాయి అన్నమాట. ఇంకా ఈ ఈ ప్లాస్టిక్ చీపురు అనుకోండి చాలా బాగుంది, కన్వీనియంట్గా ఉంది. నేను అయితే నాకు హాయిగా అనిపించిందండి. చక్క తడున్నా లేదు ఎక్కడైనా ఏమైనా పిల్లలు జిడ్డు చేసినా అక్కడ కూడా హాయిగా ఊడ్చేసుకోవచ్చు అనమాట. నాకైతే బాగా నచ్చింది. మీకెవరికైనా ఇలాంటి ఇబ్బందులే ఉంటే కనుక మీరు కూడా చక్క ప్లాస్టిక్ చీపురే తెచ్చుకోవచ్చు, చా హాయిగా ఊడ్చుకోవచ్చు అనమాట. ఇంకా మొత్తం అంతా ఇల్లంతా ఊడ్చుకొచ్చేస్తున్నా. మీకు ఎక్కడైనా దుమ్ము రాదేమో, సరిగ్గా క్లీన్ అవ్వదేమో అన్న డౌటే అక్కర్లే, చాలా బాగా క్లీన్ అవుతుందన్నమాట. అండ్ చాలా సుఖంగా ఉంటుందండి ఇదొక్క చీపురు కొనుక్కుంటే. బయట ఇప్పుడు చీపురు కొనాలంటే నూట యాభై రూపాయలు లేని మంచి చీపురు అయితే రావట్లేదు. ఇంకా ఇదొక్కసారి కొనుక్కున్నామంటే చాలా రోజులైతే వాడుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా అందుకోసమనే నేను తెప్పించుకున్నా. మీరు కూడా ఎవరైనా ఇలాంటి ఇబ్బందులే ఉంటే కనుక ఒక్కసారి ట్రై చేయొచ్చు, హాయిగానే ఉంది. ప్రైస్ కూడా ఏం పెద్ద ఎక్కువ కాదండి. నాకు రెండు చీపులు రెండు వందల డెబ్బై రూపాయలు పడ్డది అనమాట. ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో తెచ్చుకున్నాను నేనైతే ఇవి. ఇప్పుడు ఇల్లంతా ఊడ్చేసాను. ఇంకా పాప రెడీ కూడా అయిపోయిందనమాట. తన కోసం అయితే రైస్ అయితే కలిపేస్తున్నాను. ముందు వేడి పోవాలి కదా, ఇంకా అందుకోసమని అయితే కలిపేస్తున్నాను అనమాట. ఇంకా రైస్ అది చల్లగా అవ్వలేదు. మా చిన్న పాపకి పెద్ద పాపకి కూడా పొద్దున్నే రైస్ పెట్టేస్తున్నాను అనమాట. అంటే టిఫిన్ చేయడానికి టైం ఇవాళ అయితే కుదరలేదు, ఇంకా అందుకనే వాళ్ళిద్దరికి కూడా రైస్ అయితే పెట్టి ఇచ్చేస్తున్నాను. చక్కగా ఇద్దరు పక్క పక్కన కూర్చుని తింటారనమాట. మా పెద్ద పాప ఏది చేస్తే మా చిన్న పాప కూడా అదే చేస్తుంది అనమాట.
మీ ఇంట్లో పిల్లలు కూడా అంతేనా? మా పెద్ద పాప చిన్న పాప అల్లర్లు అయితే తట్టుకోలేకపోతున్నామండి. చాలా దారుణమైన అల్లరి చేస్తున్నారు. ఇంకా అసలు మొన్నదాకా జ్వరంతో పడుకుందా, ఇప్పుడు లేచి ఇల్లంతా కిష్కింద గాండా చేస్తుంది అనమాట. మా పాప లంచ్ కోసం కూడా రైస్ని అయితే ప్యాక్ చేసేసుకుంటున్నాను, లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేటప్పటికి ఓట్స్ బిస్కెట్స్ అండి. ఇంకా ఇది టేస్ట్ దానికి బాగా నచ్చింది అనమాట. ఇంక అందుకే ఒక మూడు బిస్కెట్లు ఉంటాయి ఆ ప్యాక్లో, ఆ ప్యాక్ మొత్తం పెట్టేస్తున్నాను. ఇంకా మా పాప లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఏంటంటే మా వారికి నాకు అయితే టీ పెట్టేసుకుంటున్నాను. నాకైతే కొంచెం టైం ఉందన్నమాట, ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. ఇవాళ పాప త్వరగానే రెడీ అయిపోయింది పేచీ పెట్టకుండా. ఇంకా అందుకోసం అనేసి సర్లే టీ తాగేసి కిందకి దిగచ్చు అనేసి టీ అయితే తాగేస్తున్నాము. ఇలాచీ కూడా వేసాను టీ పొడిలో. ఇలాచీ వేసుకుని చక్కగా మరిగించుకుంటే భలే ఉంటుంది, సూపర్ ఉంటుంది టీ. ఇదిగోండి ఇక్కడైతే నేను అడుగుతున్నాను ఎలా ఉందమ్మా రైస్ బాగుందా అనేసి. చాలా బాగుంది నీలమ్మ అని చెప్తున్నారు. నా పేరు నీలవేణి అనమాట. మా చిన్న పాప అయితే నీలమ్మ నీలమ్మ అని పిలుస్తుంది, వాళ్ళ నాన్నగారు పిలుస్తామని. అండ్ వాళ్ళ మాటలు పెడదాం అనుకున్నాను కానీ మా వారు న్యూస్ చూస్తున్నారనమాట. ఆ న్యూస్కి సంబంధించిన మాటలు కూడా రికార్డ్ అయిపోయినాయి. ఇంకా అందుకనే మీకైతే వినిపించలేదు. భలే క్యూట్గా బాగుంది నీలమ్మ అనేసి అని అంది మా చిన్నది, భలే అనిపించింది అనమాట. ఇంకా టీలు తాగేసామన్నమాట. మా చిన్నది మా చిన్నదాయేమో అక్క టైం అయిపోయింది అనగానే ఇంకా మా పెద్ద పరిగెడుతుంది అనమాట కిందకి. మేము వచ్చేదాకా కూడా ఆగదంట, వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళిపోతుంది. కొన్ని రోజులు పోయిందంటే మమ్మల్ని కూడా రావద్దు, అదే ఎక్కేసాడట్టుంది బస్సు. ఇంకా నుంచోమనేసి మేమైతే కింద దిగుతున్నాము. ఇంకా తన్ని బస్సు ఎక్కిచ్చేసాను అనమాట. ఇవాళ నేను వేసిన ముగ్గు పొద్దున్నే చినుకులు పడ్డది, మొత్తం పోతుందేమో ముగ్గు అనుకున్నాను కానీ ఏం పోలేదనమాట. ఇది నేను వేసిన ముగ్గు. అండ్ పైకి వచ్చేసి బట్టలు అయితే ఆరేస్తాను. ఇంకొంచెం చూసారా ఎన్ని బట్టలు, చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయన్నమాట. ఈ మధ్యకాలంలో బయటకు అది కూడా వెళ్ళాము ఎక్కువగా, దానివల్ల కొంచెం బట్టలు ఎక్కువ ఉన్నాయి. అన్ని వాషింగ్ మిషన్ వేసి ఏకంగా <laughs> పెట్టేసాను చాకిరేవు. ఇంక ఇప్పుడైతే పాలు వచ్చినాయి, పాలు కూడా కాచేసుకుంటున్నానండి. మీకు చెప్పాను కదా నేను కేంద్రం నుంచి పాలు పోయించుకునేదాన్ని ఇది వరకు, కానీ ఇప్పుడు ఏంటంటే ఇంటికాడికే కేంద్రం వాళ్ళు తెచ్చి వేసేస్తున్నారనమాట ప్యాకెట్లు చొప్పున, లీటర్ లీటర్ ప్యాకెట్లు చొప్పున. ఇంక ఇది బాగుంది కదా అని ఇలా వేసేసుకున్నాను. మీలో ఎంతమంది పాలు వంపాక మళ్ళీ అందులో కొన్ని నీళ్ళు పెట్టి గిలగొట్టేసి వేసి ఆ పాలను కూడా కాచే వాళ్ళు ఎంతమంది ఉన్నారు కామెంట్ చేయండి. నేనైతే ఇలాగే చేస్తాను. మా అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ పిన్నిలు కానీ పెద్దమ్మలు కానీ ఇలాగే చేసేవాళ్ళు. నాకు ఇదే అలవాటు అయిపోయింది అనమాట. ఇక్కడితో వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.